హలో అండి, నమస్తే. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాను, ఓకేనా? ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే అండ్ యూనివర్స్ని ప్రతి ఒక్కరు I claim this positive energy అని మన కామెంట్ బాక్స్ కింద క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మీ మనసులో ఉన్న పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అన్నమాట. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు వారి పేరుని త్రీ టు ఫైవ్ టైమ్స్ మీరు మీ మనసులో అనుకొని చూడండి, ఓకేనా? మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి మీకు ఈ రీడింగ్ వర్తిస్తుందండి. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్. సో అర్థం చేసుకుని చూడండి, ఓకేనా? మీ మనసులో ఉన్న పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? Queen of Cups, Queen of Wands, Five of Cups, Justice, King of Wands, Seven of Swords, King of Swords, the Hibiscus, Knight of Pentacles and Ten of Cups. Last card వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ అనమాట, ఓకే? ఎండ్ వచ్చేసి హ్యాపీ ఫ్యామిలీ మీది, మీ పర్సన్ది. మీ మనసులో ఇప్పుడు ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి నేమ్ని మీరు three to five times three to five times అనుకుని చూడమని చెప్పాను నేను, ఓకే? మీరు అలా అనుకుని చూస్తున్నారు అంటే మీ రిలేషన్లో లాస్ట్కి వచ్చేసరికి శుభం కార్డు పడుతుందన్నమాట మీకు మీ పర్సన్కి, ఓకే? మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారితోనే మీకు మ్యారేజ్ జరగబోతుందండి. తను మీ సోల్మేట్ అనమాట. ఈ పర్సన్లో ఒక కన్నింగ్ నేచర్ అయితే ఉంటుందండి, ఓకే? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఎవరు చూడకపోతే తను చాలా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తారనమాట, ఓకే? ఎవరైనా చూస్తున్నారు అంటే వారి ముందు తను చాలా గుడ్ బాయ్ లాగా, గుడ్ గర్ల్ లాగా తను ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్నారనమాట, ఓకే? సో అంత కన్నింగ్ నేచర్ ఉన్న ఈ పర్సన్ని యూనివర్స్ ఒక మంచి పర్సన్ లాగా మిమ్మల్ని తను అర్థం చేసుకునేటట్టుగా, మిమ్మల్ని మిమ్మల్ని మాత్రమే ప్రేమించేటట్టుగా ఈ పర్సన్ని చేంజ్ చేసి మీ లైఫ్లోకి సెండ్ చేస్తున్నారు యూనివర్స్ అనమాట, ఓకే? కాబట్టి ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy అని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా?
మీ సోల్మేటే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. అండ్ ఈ పర్సన్ మీతో రిలేషన్ని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారనమాట. ఇక్కడ death card and seven of swords. ఇక్కడ డెత్ చేసుకుని వెళ్ళిపోయారు తను. మీరు వద్దు, మీతో రిలేషన్ వద్దు, మీకు ఒక దండం అనేసి తను వెళ్ళిపోయారనమాట. తను వెళ్తూ వెళ్తూ వెనుకకి తిరిగి చూసుకుంటా పరిగెడుతున్నారు, తను ముందుకు చూడడం లేదు. అవునా? అయితే మళ్ళీ ఇప్పుడు మీరు కావాలి తనకి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు తనకి ఎందుకు కావాలి అనేది నేను చెప్తాను ఇప్పుడు. అంతకుముందు మీరు ఎమోషనల్ పర్సన్ అనమాట. ప్రతి వారు మిమ్మల్ని హర్ట్ చేసేవారే, ప్రతి వారు మిమ్మల్ని బాధ పెట్టేవారే అనమాట మీ లైఫ్లో. అయితే ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే మీరు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట, అంటే డామినేషన్. ఇప్పుడు మీరు అందరినీ డామినేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మీ మిమ్మల్ని చూస్తే ప్రతి ఒక్కరు ఇక్కడ భయపడుతున్నారనమాట. క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసారు, అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు ప్రతి విషయానికి. ఈ పర్సన్ మీద మీకు ఎమోషన్స్ ఉండొచ్చు, కానీ మీ లోపల మాత్రమే, అది బయట చూపించడం లేదు. ఓకే, అంతకుముందు మీ ఎమోషన్స్ ఏదైతే ఉందో అది మీరు బయటకు చూపించడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారనమాట. మిమ్మల్ని మోసం చేయొచ్చు, మిమ్మల్ని ఏదైనా చేయొచ్చు అలాగనమాట తన ఫీలింగ్స్. కానీ ఇప్పుడు మాత్రం తనకి మీరు చాలా డామినేషన్ చేస్తున్నారు ప్రతి ఒక్కరిని. మీరు మిమ్మల్ని చూస్తే భయపడుతున్నారనమాట. ఆ ఎనర్జీకి మీరు ఎదిగిపోయారనమాట. ఓకే, మిమ్మల్ని మిమ్మల్ని ఇప్పుడు ఈ పర్సన్ ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. ఇప్పుడు తనకి మీతో కావాలి అనిపిస్తుంది లైఫ్, కానీ మీరు సిద్ధంగా లేరు ఇక్కడ. ఈ పర్సన్కి మీతో లైఫ్ కావాలనిపిస్తుంది, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలనిపిస్తుంది, కానీ తను చేయలేకపోతున్నారు. దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నారు, దూరం నుంచే మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. తను మీ దగ్గర వచ్చే తనకు ధైర్యం లేదు ఈ పర్సన్కి. ఇప్పుడు మీరు ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి వచ్చేసారనమాట. అంతకుముందు ప్రతి విషయానికి ఎమోషనల్ అయిపోవడం, ప్రతి వారు మిమ్మల్ని బాధ పెడితే మీరు బాధపడడం, ఏడవడం తప్ప ఇంకా మీరు వారికి రిటర్న్ ఏమి ఇచ్చేవారు కాదనమాట. ఒక మాట అయినా వారికి అనేవారు కాదు. అండ్ వారు ఎవరైనా మిమ్మల్ని ఒక మాట అంటే ఏడుస్తూ ఉంటారనమాట. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ పర్సన్ లాగా ఉన్నారు. అంతకుముందు మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. ఇప్పుడు ఏంటిది క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అంటే మీరు ఇప్పుడు సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. ఓకే, కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని అసలు ఏంటి ఈ పర్సన్ అంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు అసలు ఇలా ఎలా చేంజ్ అయ్యారు, వారి లైఫ్లో ఈ మిరాకిల్ ఏంటి అని మీ పర్సన్ తనకి ఒక షాకింగ్ అని చెప్పచ్చు అనమాట. ఇప్పుడు తనకి మీరు కావాలి, మళ్ళీ మీతో రిలేషన్ కావాలి, ఇప్పుడు ఇలాంటి పర్సన్ని తను అనవసరంగా మిస్ అయ్యాని అనే విధంగా తనే బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, five of cups, regret feel అవుతున్నారు తను. మిమ్మల్ని తన చేతులారే మిమ్మల్ని దూరం చేసుకున్నారు అనే విధంగా తనే ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీతో మళ్ళీ రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ చాలా తెలివైన వ్యక్తి అని మీ పర్సన్కి అర్థమైంది. అంతకుముందు మీలో చాలా తెలివితేటలు అయితే ఉన్నాయండి, కానీ మీరు బయట పెట్టలేరు. ఇప్పుడు మీ చుట్టూ ఉన్న సర్కిల్ పరంగా కావచ్చు, మీ పర్సన్ పరంగా కావచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు మీ లైఫ్లో. దాని వలన మీరు చాలా లెసన్స్ నేర్చుకుని చాలా ప్రాక్టికల్గా, చాలా క్రియేటివ్గా ఆలోచించడం కానీ చాలా తెలివిగా ఆలోచిస్తున్నారనమాట ప్రతి విషయంలో. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తే తనకు ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు ఇది. అండ్ మిమ్మల్ని ఇలాంటి వారిని తను అనవసరంగా తన చేతులారా తనే దూరం చేసుకున్నారు అనే విధంగా తను బాధపడతా ఉన్నారనమాట. ఓకే, మళ్ళీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అని వస్తున్నారండి. మీకు ఎలాగైనా సరే ఇప్పుడు న్యాయం చేయాలి, మీతో మళ్ళీ లైఫ్ కావాలి అని ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ పర్సన్కి మీరు చాలా సీరియస్గా కనిపిస్తున్నారండి. మీరు పర్సన్ పరంగా ఆలోచించడం లేదు, ఇప్పుడు కెరియర్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు. మీ లోపల ఉండొచ్చు కానీ బయట మాత్రం అలా కనిపిస్తున్నారు. మీ లోపల ఎన్ని ఫీలింగ్స్ అయినా ఉండొచ్చు మీ పర్సన్కి. ఓకే, అది మీరు బయట చూపించడం లేదనమాట. కాబట్టి ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి, మీతో మాట్లాడడానికి కూడా తను భయపడుతున్నారు. స్లో మూమెంట్లో వస్తున్నారు. ఇక్కడ మీ పరంగా తను యాక్షన్ తీసుకోబోతున్నారు, స్లో మూమెంట్లో వస్తున్నారనమాట. అంటే ఇప్పుడు తను వచ్చేది కూడా మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేశారనుకోండి, తనకి ఫ్యూచర్ ఉండదు అనే విషయం తనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు మ్యారేజ్ ప్రపోజలే తను తీసుకొని వస్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే విధంగా. ఫ్యూచర్కి వచ్చేసరికి మీకు మ్యారేజ్ అవుతుందండి. మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంటే తీసుకొని వస్తున్నారనమాట. అండ్ ప్రజెంట్ టైంలో ఈ పర్సన్కి కొంచెం మీరు మిమ్మల్ని చూసి తను భయపడే విధంగా మీరు తయారైపోయారండి. తనని మీరు భయపెడుతున్నారు అని చెప్పొచ్చు మీ యాటిట్యూడ్తోనే. అంతకుముందు ఈ పర్సన్ తన యాటిట్యూడ్తోనే మిమ్మల్ని భయపెట్టారు, బాధ పెట్టారు. ఓకే, అంతకుముందు తను ఎన్ని చేసినా మీరు తనని భరించారనమాట. అంటే తన తను మీ లైఫ్లో ఉండాలి అనే విధంగా. ఓకే, కానీ ఇప్పుడు మీరు తను ఉంటే ఏంటి, పోతే ఏంటి, తను లేకున్నా మీ లైఫ్లో ఫరక్ పడదనమాట. మీరు ఉండగలరు, మీరు బతకగలరు అనే విధంగా మీకు అర్థమవుతుందన్నమాట, మీ లైఫ్ అంటే ఏంటిది అనే విధంగా. కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ భయపడుతున్నారనమాట మిమ్మల్ని చూస్తే. ఇంకా తను ఎలాంటి తప్పు చేస్తే కూడా మీరు తనని క్షమించరు అండ్ వారి పరంగా ఇంకా వారిని మీరు ఇంకా ఎప్పుడు దగ్గరికి తీసుకోరు అనే విషయం ఈ పర్సన్కి అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు తను వచ్చేది కూడా మీకు కమిట్మెంట్తోనే తను వస్తున్నారు, మ్యారేజ్ మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకుని వస్తున్నారనమాట. ఓకే, ఓ త్రీ కార్డ్స్ ఈ డెక్ నుంచి తీసుకుందామండి. ఈ డెక్ నుంచి ఎలాంటి మెసేజ్ వస్తుంది మీకు మీ పర్సన్ దగ్గర నుంచి?
సెల్ఫ్ హీలింగ్, మీకు మీరు సెల్ఫ్ హీలింగ్లో ఉన్నారనమాట. అంటే మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీరు చాలా విధాలుగా లెసన్స్ అయితే నేర్చుకొని ఇప్పుడు హీలింగ్లో ఉన్నారు అని చెప్పొచ్చు అనమాట. అంటే హీల్ అవుతున్నారు ప్రతి ఒక్క విషయం నుంచి. మీ లైఫ్లో నెగటివ్ ఏదైతే జరిగిందో అన్నిటినీ మీరు పాజిటివ్ వైపుకి వెళ్తున్నారనమాట. ఓకేనా? టాక్సిసిటీ, ఈ పర్సన్లో టాక్సిసిటీ ఉంటుందన్నమాట. అంటే తను మీతో చాలా మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారండి ఈ పర్సన్. అది మీకు అర్థమవుతుందన్నమాట. తను మిమ్మల్ని కావాలనే తను మీతో మైండ్ గేమ్ ఆడుతున్నారు అనే విషయం మీకు అర్థమైంది కాబట్టి ఈ పర్సన్ని మీరు దూరం చేసుకోవాలని అనుకుంటున్నారనమాట. ఓకే, పర్సన్ విషయంలో మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారండి. ఓకే, తను మీకు పరిచయం అవ్వడం వలన, తను మీ లైఫ్లో రావడం వలనే మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్, మీ లైఫ్ అంటే మీకు ఏంటిది అని తెలిసిందనమాట. ఒక పర్సన్తో మాట్లాడేటప్పుడు కూడా ఎలా మాట్లాడాలి, ఏంటిది అసలు, ఏ ఉద్దేశంతో మీతో మాట్లాడుతున్నారు, ఇవన్నీ మీరు ఈ పర్సన్ పరంగా చాలా నేర్చుకున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ మీకు పరిచయం అవ్వడం వలన మీరు ఒక లక్కీ పర్సన్గా మీరు ఫీల్ అవుతున్నారనమాట. తన మీద చిన్న పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఎందుకు అంటే తన దగ్గర నుంచి మీరు మీ లైఫ్ అంటే ఏంటిది అని మీరు నేర్చుకున్నారనమాట. కాబట్టి మీరు ఒక తను మీ లైఫ్లోకి రావడం వలన మీరు ఒక లక్కీ పర్సన్గా మీరు ఫీల్ అవుతున్నారండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసేస్తాం అండ్ రీడింగ్ ఎండ్ చేసేస్తాం. Okay, me person energies and me energies ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? Third chakra archangel Chamuel, door to personal healing and happiness. ఈ పర్సన్ హీల్ అవుతున్నారు. అప్రిషియేషన్, మిమ్మల్ని ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారండి. అండ్ తనకి మనీ ఫ్లో కూడా చాలా బాగుంది. ఈ పర్సన్కి చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారు. తన కెరియర్ విషయంలో తనని అందరు మెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఓకే, అండ్ తన మనసులో మాత్రం చాలా బాధపడుతూ ఉన్నారండి మీ రిలేషన్ పరంగా మాత్రమే. ఓకే, కెరియర్ పరంగా తను మంచి సక్సెస్ని అందుకుంటున్నారు. మీ విషయంలో మాత్రం ఏ పర్సన్ బాధపడుతున్నారనమాట. మీ ఎనర్జీ ఎలా ఉంది? మీరు ఏ పర్సన్ దగ్గర నుంచి మీరు వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఈ పర్సన్ ప్రతిసారి తను వచ్చినప్పుడల్లా మీతో మైండ్ గేమే ఆడుతున్నారు అని మీకు అర్థం అవుతుందన్నమాట. ఈసారి ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తను తీసుకొని వచ్చినా మీరు తనని నమ్మే సిచ్యువేషన్లో మీరు లేరండి. ఓకే, Broken heart. ఈ పర్సన్ వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. దాని వలన మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. మీ మనసులో ఈ పర్సన్ మీద చాలా ప్రేమ అయితే ఉందండి, కానీ బయట మాత్రం ఈ పర్సన్ మీద మీకు ప్రేమ లేదు, తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేదు, తను లేకున్నా ఉన్నా మీకు అసలు ఫరక్ పడదు, మీ లైఫ్లో మీరు ఉండగలరు అనేది మీకు బయట నటిస్తూ ఉన్నారనమాట. మీ ఫేస్కి మీరు ఇక్కడ మాస్క్ పట్టుకొని ఉన్నారు, అంటే మీరు మాస్క్ వేసుకొని ఉన్నారనమాట మీ ఫేస్కి. ఓకే, మీ మనసులో మాత్రం చాలా ప్రేమ ఉంది. ఓకేనా? And last card, the thinking man. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ ఇక్కడ ఇద్దరికి ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉందన్నమాట. ఓకే, మీరిద్దరు ఎదురు పడితే అలా ఆకర్షి ఆకర్షితులు అవుతారనమాట ఒకరికొకరు, అలాగనమాట ఇది ఎనర్జీ. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో కొత్తగా, తెలుగు టారో ఎనర్జీస్, ఈ ఛానల్ని ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతి ఒక్కరు రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఈ ఛానల్ని ఫ్రెండ్స్ are family members కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.